అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan పైన డ్రాగన్ తొడుగు వేసుకుని తాను ఒక డ్రాగన్నే అన్నట్టు ప్రదర్శనలు ఇస్తుంటుంది. కానీ లోపల బెదిరిన కుక్క ఉంటుంది. జరుగుతున్న ఒక్కో నిజాన్ని చూస్తే ఇది నిజం అనిపిస్తుంది. భారత్ ఇంతవరకు ఒరే నేను నీ పైకి వారికి వస్తున్నా అని చెప్పనే లేదు. తన నోరు విప్పి యుద్ధం అన్న మాట తీయనే లేదు. సింధు రివర్ వాటర్ కట్ చేసింది అంతే. ఒక హైనాను కొట్టడానికి హైపర్సోనిక్ మిసైల్ ఎందుకు అన్న స్టైల్లో ముందుగా వాటర్ని కట్ చేశారు మన modi గారు. దీని ఇంపాక్ట్ పాకిస్తాన్లో ఎలా ఉందో మరి ఇప్పుడు మనం అంతా చూస్తున్నాం కదా. సింధు రివర్ వాటర్ కట్ చేయడం అంటే మా పైన యుద్ధం ప్రకటించడమే అని తాను పెద్ద తురుంకాను అయినట్టు కొన్ని తుప్పు పట్టిన తుపాకులు మోటార్సు వేసుకుని బోర్డర్ వద్దకు వచ్చి, అంటే ఎల్ఓసి వద్దకు వచ్చి కాలుస్తూ ఉన్నారు. మరి తుపాకులతో కాల్చి గుంటలు తవ్వి అక్కడ నీటిని ఏమైనా పుట్టిస్తారేమో, అలా పుట్టించి నీటి కరువుతో బాధపడుతున్న తమ దేశ ప్రజలకు అందిస్తారేమో. మరి మన సైనికులు ఊరుకుంటారా? వారి పోస్టులను పేల్చేసి దొంగ గొడ్లను తరిమినట్టు వెనక్కి తరుముతున్నారు. ఈ సీన్ ఇలా ఉంటే ఇంకో సీన్లో పాకిస్తాన్ లీడర్లైతే తమ సహజమైన అనాగరికమైన భాషతో భారత్ను గురించి వాగుతూ ఉన్నారు. ఇంకో సీన్లో సింధు ప్రాంత ప్రజలు రోడ్లపైకి ఎక్కి ప్రొటెస్టులు చేస్తున్నారు. యుద్ధం ఎందుకయ్యా బాబు, నీరు తిండి లేక ఎలాగో ఇక్కడ చస్తూ ఉన్నాం, మా చావు కోసం యుద్ధం దాకా ఎందుకు అని ఎక్స్లో పాక్ ప్రజలు ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో పాకిస్తాన్కి ఏమీ పాలుపోవడం లేదు. మరోవైపు భారత్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటుందో అన్నది అర్థమే కావడం లేదు. దీంతో యుద్ధానికి అయితే సన్నద్ధం అవుతోంది. టెన్షన్తో వణికిపోతూ కోతి కొమ్మచ్చిలాగా ఏదేదో చేస్తోంది. ఇలా పాకిస్తాన్లో రకరకాల సీన్లు గిరగిరా తిరిగిపోతున్నాయి. ఇవన్నీ ఇలా గిరగిరా తిరుగుతూ ఉంటే మరొక విధ్వంసకర సీన్ పాకిస్తానుని గురించి viral అవుతోంది, విపరీతంగా viral అవుతోంది. ఇంతకీ ఆ సీన్ ఏమిటి అంటే, భారత్ ఎప్పుడు ఎక్కడ ఎలా యుద్ధం స్టార్ట్ చేస్తుందో, ఎంత విధ్వంసకరంగా అటాక్స్ ఉంటాయో అని పాకిస్తాన్ మిలిటరీకి పులుసు కారిపోయిందట, వణికిపోతున్నారట. యుద్ధమే గాని మొదలైతే తమ పని అవుటే అని భయపడుతున్నారట. వారు ఆ భయాన్ని జయించడానికి మిలిటరీ నుండి పారిపోతున్నారట. ఎస్, చాలా పెద్ద ఎత్తున ఈ వార్త viral అవుతోంది. పారిపోయే వారిని గురించి పక్కన పెట్టండి, ఎవరు పారిపోయారు, ఎక్కడ పారిపోయారు, ఎలా పారిపోయారు అనే దానికి ఏమైనా ఆడియో ప్రూఫ్స్ కానీ వీడియో ప్రూఫ్స్ కానీ దొరకకపోవచ్చు. అంటే పారిపోతున్నారు నాయనా అని నిరూపించడానికి ఖచ్చితమైన ఆధారాలను చూపించలేకపోవచ్చు. ఇలా పారిపోయిన సైన్యం గురించి పక్కన పెట్టండి, ఇది వినండి. పాక్ సైన్యం బెదిరిపోయిందట, మూకుమ్మడిగా వేలాది మంది రిజైన్ చేస్తున్నారట అనే సీన్ ఒకటి తెర మీదికి వచ్చింది. అంటే పారిపోతున్న సైనికుల గురించి, రిజైన్ చేస్తున్నాం అంటున్న సైనికులను గురించి ఒక లెటర్ బయటకు వచ్చింది. ఇది మామూలు లెటర్ కాదు. పాకిస్తాన్ కమాండర్ 11th కార్ప్స్కి చెందిన Lieutenant general Omar Ahmed Bokhari పేరుతో ఈ లెటర్ రిలీజ్ అయింది. సో ఈ లెటర్ సుమారు ఒక రోజు నుండి విపరీతంగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. pahelgam లో పిచ్చి కుక్కలు దాడి చేసిన తర్వాత భారత్ అటాకింగ్గా స్పందించడం చూసిన పాకిస్తాన్ సైన్యం వణికిపోయిందని, వీరిలోని 4500 మంది కంటే ఎక్కువ సైనికులు, 200 కంటే ఎక్కువ మంది అధికారులు రాజీనామా చేశారట. మరింత మంది సామూహికంగా రాజీనామాలకు సిద్ధం అవుతున్నారట, పారిపోతున్నారట. ఇలా పారిపోయిన వారు పారిపోతూ ఉండగా, రాజీనామాలు చేస్తున్న వారు రాజీనామాలు చేస్తూ ఉండగా అనేక సైనిక పోస్టులు పాకిస్తాన్లో ఖాళీగా ఉన్నాయట. దీంతో ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఈ 11th corps lieutenant general Bokhari ఈ విధంగా ఒక లెటర్ని రిలీజ్ చేశాడట. మరి ఈ లెటర్ని కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, మీరే క్లియర్గా చూడండి. ఇది పాకిస్తాన్ మిలిటరీలో జరుగుతున్న సీన్. ఇంతకీ ఈ లెటర్లో ఏముంది అని కూడా మనం చూడాలి కదా, మరి ఒకసారి మీరే చూడండి. ఈ లెటర్లో ఇలా ఉంది: pahelgam లో మన ముజాహిదీన్లు చేసిన సంఘటన తీవ్రమైనది. ఇప్పుడు భారతదేశంతో యుద్ధ భయాలు ఉన్నాయి మనకు. రాజీనామా చేస్తాం మరియు సైనిక ఉద్యోగం వదిలేస్తాం అంటూ భారీగా అభ్యర్థనలు వస్తున్నాయి. ఈ తప్పుడు విధానం మన ఐక్యతను, విశ్వాసాన్ని దెబ్బతీసేదిగా ఉంది. మీ ప్రమాణాన్ని నిలబెట్టుకోండి. అంటే సైన్యంలో చేరినప్పుడు ప్రమాణం చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోమంటున్నాడు అని అర్థం. ఇంకా పాకిస్తాన్ ముజాహిదీన్గా దేశాన్ని రక్షించడానికి మీ నిబద్ధత పవిత్రమైనది. భయాన్ని వదిలిపెట్టండి మరియు స్థిరంగా నిలబడండి. ధైర్యాన్ని కాపాడుకోండి. ఆపరేషన్ స్పిరిట్ టార్టులో ప్రదర్శించినట్టుగా మా దళాలు యుద్ధానికి సంసిద్ధంగా ఉన్నాయి అని చెప్పేట్టుగా ఉండండి. మీలో స్ఫూర్తిని నింపి బలోపేతం చేయడానికి సమావేశాలు నిర్వహించాలని కమాండింగ్ అధికారులకు సూచించబడింది. నేనిస్తున్న ఇదే ఐక్యతకు పిలుపు. మీరు షుహోదా వారసులు, అంటే అమరవీరులు అని అర్థం. ఈ లెటర్లో ఈ విధంగా ఉంది. సో ఏమిటి అంటే, భారత్ గాని అటాకింగ్ అంటూ స్టార్ట్ చేస్తే తాము తట్టుకోలేము అని పారిపోయి అరేబియా సీ అడుగున దాక్కోవలసిందే అని వీరు గుర్తించారు. అందుకే భయపడి వేలాది మంది మేము రాజీనామా చేస్తాంరా అయ్యా, మమ్మల్ని వదిలేయండిరా నాయనా అని పాకిస్తాన్ మిలిటరీని అభ్యర్థిస్తున్నారు. అయితే ఈ లెటర్ ఫేక్ అని నిర్ధారిస్తూ చెప్తున్న కథనాలు, ఫుటేజీలు కూడా కొందరు చూపిస్తున్నారు. కానీ కొద్ది రోజుల క్రితం Baloch Liberation Army Jafar Express train hijack చేసిన తర్వాత పాకిస్తాన్ సైన్యం పెద్ద ఎత్తున సుమారుగా 2500 మంది రాజీనామా చేశారు అంటూ తాలిబాన్ పత్రిక కాబూల్ ఫ్రంట్ లైన్లో ఒక వార్తను ఆ రోజు పబ్లిష్ చేసింది. ఇదే వార్తను ఇండియా కామ్ లాంటి మరికొన్ని వెబ్సైట్స్ కూడా పబ్లిష్ చేశాయి. సో మనం దీనివల్ల అర్థం చేసుకోవాల్సిన సీన్ ఏమిటి అంటే, పాకిస్తాన్ మిలిటరీలో చాలా తీవ్రమైన క్రైసిస్ ఉంది. మిలిటరీ కూడా ముక్కలైపోయేంతగా ఉంది.
రిజైన్ చేయడం అబద్ధం కాదు అని. మీకు ఇక్కడ మరొక క్లియర్ ఎగ్జాంపుల్ కూడా చూపించవచ్చు. అదేమిటంటే అసీం మునీర్ గురించి. మీరు అసీం మునీర్ను గురించి ఇదివరకే చాలా విని ఉంటారు కదా. వీడు pakistan military చీఫ్. యాక్చువల్గా ఈ కాంట్రవర్సీస్ అన్నీ స్టార్ట్ అవడానికి ముందే ఈ మునీర్ గాడికి సంబంధించిన చాలా పెద్ద కాంట్రవర్సీ బయటకు వచ్చింది. బలూచ్ వీరులు జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ చేసిన తర్వాత, అంటే 2025 మార్చి 11వ తేదీన ఈ హైజాక్ జరిగింది. ఇదే నెలలో 2 రోజుల తర్వాత 13వ తేదీన Pakistan army junior officers, soldiers ఇంకా ఇతర ఉద్యోగులు ఇతనికి ఒక బహిరంగ లెటర్ని రాశారు. ఆ లెటర్లో చాలా తీవ్రమైన అభియోగాలను వీడిపైన చేశారు. నువ్వు వెంటనే రిజైన్ చేయకపోతే దేశం 1971 లాగా మళ్లీ చీలిపోతుంది అంటూ ఆ లెటర్లో రాశారు. అప్పుడు ఇది చాలా viral అయింది. మన ఛానల్లో కూడా దీని గురించి ఒక వీడియో చేశాం. ఈ విషయం ఇక్కడ చెప్పడం ఎందుకు అంటే, పాకిస్తాన్ మిలిటరీలో కింది స్థాయి అధికారులు తమ చీఫ్ని దిగిపోమ్మంటున్నారు, అది లెటర్ ద్వారా బహిరంగంగా. అంటే ఏమిటి? పాకిస్తాన్ మిలిటరీలో సంథింగ్ ఫిషీ ఉంది, మిలిటరీ చీఫ్నే వేసేసే ప్లాన్ ఎవరో చేస్తున్నారు కూడా కావచ్చు అని. ఇలాంటి ఇంటర్నల్ క్రైసిస్ ఉంది పాకిస్తాన్ మిలిటరీలో. అది చెప్పడం కోసం ఇదంతా చెప్పాల్సి వచ్చింది. మరోవైపు భారత్ ప్రళయకాల ప్రభంజనంలాగా ఉరుముతూ ఉంది. మరి భయస్థులు 4500 మంది ఉండరా? 4, 5 ఏమిటి, 40-50 వేల మంది కూడా ఉండవచ్చు. ఇలాంటి పిరికి వాళ్ళు పారిపోతున్నారు, రిజైన్ కూడా చేస్తున్నారు. పాకిస్తాన్ దేశంలో ఉన్న ప్రస్తుత ఆర్థిక సామాజిక పరిస్థితులు, దేశంలో 100 ఉగ్రవాద గ్రూపుల దాడులు, బలూచ్ వేర్పాటు ఉద్యమ వీరుల దాడులు, తెహ్రీక్ ఈ తాలిబాన్స్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా వద్ద చేసే భయంకర దాడులు, ఈ అన్నింటికీ తోడు ఇప్పుడు 1000 రెట్లు ప్రమాదకరంగా కాలమేఘంలా కదులుతోంది భారత్. మరి ఎవడికైనా పైజామాలో ఇదంతా చూస్తే పులుసు కారాల్సిందే కదా. ఇదేమి దేశం, వీరేము నాయకులు, వీడేము జనరల్, ఈ దేశంలోనున్న వనరులేమిటి అన్న నిరాశ నిస్పృహలు సైన్యంలో కలగవా? అది సంగతి. అందుకే 4500 మంది సైనికులు రిజైన్ చేశారు. వీరు కాక చాలా మంది పారిపోతున్నారు. 200కు ఎక్కువ మంది ఆఫీసర్లు కూడా రిజైన్ చేశారు. అసీం మునీర్ అనే ఈ పాకిస్తాన్ చీఫ్ గాడే ప్రస్తుత వాతావరణానికి కారణం అన్న కోపం కూడా వీరికి ఉంటుంది. ఎందుకంటే 22వ తేదీన pahelgam దాడి జరిగింది. దీనికి 6 రోజుల ముందు మార్చి 16వ తేదీన ఒక మీటింగ్లో వీడు హిందువులు వేరు, మనం వేరు, కాశ్మీర్ మా జుగ్లార్ సిరా అంటూ వాగాడు. అలాంటి దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. వీడు అలా చేశాకే pahelgam అటాక్ జరిగింది. సో వీడే ఈ అటాక్ జరిపించాడేమో అన్న డౌట్ కూడా ఉంది. అందుకే వీడిప్పుడు బయట తిరగడం లేదు, బంకర్లో దాక్కున్నాడు అంటున్నారు. ఇలాంటి ఎదవ జనరల్ కింద పనిచేయడం నచ్చని సిబ్బంది ఇప్పుడు రాజీనామాలు చేస్తున్నారు, పారిపోతున్నారు అని కూడా అనుకోవచ్చు. సో పాకిస్తాన్లోని చెత్త పరిస్థితులు, రాజకీయ నాయకుల చెత్త రూలింగు, మిలిటరీ చీఫ్ చెత్త ఎత్తుగడలు, బలూచ్, టీటీపీ ఇంకా ఇతర ఉగ్రవాద దాడుల నిరంతర దాడులు, ఇప్పుడు ఏకంగా భారత్ లాంటి మహాపర్వతంతో ఢీకొనాల్సి రావడం. మరి పాపం వారలా పారిపోక ఏం చేస్తారు? ఇది pakistan military దిక్కుమాలిన పరిస్థితి. మరి పాకిస్తాన్ చెత్తను గురించి మీకు ఎలాంటి అవగాహన ఉందో కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.